Dear brothers and sisters, today we are going to meditate from Psalm one twenty-six five.
ప్రియమైన సోదర సోదరీలారా, నేటి దినమున నూట ఇరవై ఆరో కీర్తన ఐదవ వచనము నుంచి మనము ధ్యానము చేయనయున్నాము.
It says, those who sow in tears will reap with joy.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు అనే మాట ఇక్కడ చెప్పబడియున్నది.
The Lord counts every tear we shed before God.
ప్రభువు దేవుని ఎదుట మనము చిందించు ప్రతి కన్నీటిని కూడా ఆయన లెక్కించియున్నారు.
Surely your tears will become a blessing in your life.
నిశ్చయంగా మీ యొక్క కన్నీరు మీ జీవితంలో ఆశీర్వాదకరముగా ఉండబోవుచున్నవి.
For all the tears you are shedding, you will laugh.
మీరు కార్చిన కన్నీరు అంతటికినీ ప్రతిగా మీరు నవ్వుతూ ఉండబోవుచూ ఉన్నారు.
For all the tears you are shedding, you will have shouts of joy.
మీరు కార్చిన కన్నీటి అంతటికినీ ప్రతిగా విజయోత్సవపు కేకలను మీరు వేయబోవుచున్నారు.
That's what we see in verse two.
రెండవ వచనములో ఇదే సంగతిని మనము చూడగలుగుచూ ఉన్నాము.
Your mouth will be filled with laughter.
మన నోటి నిండా నవ్వుండెను అనే మాట వ్రాయబడి ఉన్నది.
Your tongue will be filled with shouts of joy.
మన నాలుక ఆనంద గానముతో నిండియుండెనని వ్రాయబడి ఉన్నది.
When your prayers will be answered by the Lord, you will be jumping with joy.
మీ ప్రార్థనలకు దేవుడు జవాబును అనుగ్రహించినప్పుడు మీరు సంతోషముతో గంతులు వేయుచున్న వారి వలె ఉండెదరు.
Then others will notice your joy in your heart.
అప్పుడు ఇతరులు మీ హృదయములో ఉన్న ఆనందమును సంతోషమును గుర్తించెదరు.
Your neighbors, your relatives, and those who belong to you, they will say, the Lord has done great things for you.
మీ పొరుగువారు, మీ బంధువులు, మీకు సంబంధించిన వారు మిమ్మను చూచి ప్రభువు మీ కొరకై గొప్ప కార్యములు చేశారని చెప్తారు.
This is going to happen to you, dear friend.
ప్రియ స్నేహితులారా, ఈలాగున మీ కొరకై జరగబోవుచూ ఉన్నది.
You are not going to cry continuously.
మీరు నిరంతరాయముగా రోదిస్తూనే ఉండబోవడం లేదు.
The Lord is going to put an end for your tears.
ప్రభువు మీ యొక్క కన్నీటికి ఆయన అంతమును పలకబోవుచున్నారు.
That's what the Lord did for the people of Israel.
Israel ప్రజలకు ప్రభువు ఆ రీతిగానే చేసియున్నారు.
When the Lord restored the fortunes of Zion, they were like those who were dreaming.
సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించియున్నప్పుడు మనము కలకనిన వారి వలె ఉంటిమి అని వారు చెప్తున్నారు.
The people of Israel were in captivity for seventy long years.
ఇజ్రాయేలు ప్రజలు డెబ్బై సుదీర్ఘ సంవత్సరాలు చెరయందు నివాసమున్నారు.
It was so long.
అది చాలా సుదీర్ఘమయ్యున్న సమయం.
Nearly a generation had passed away.
దాదాపుగా ఒక తరము ప్రజా జీవితం గడిచిపోయింది.
Only after that, the Lord turned their captivity.
కేవలం ఆ తరువాత మాత్రమే దేవుడు వారిని చెర నుంచి విడిపించియున్నారు.
When they came back from Babylon, they were filled with laughter and they were with full of joy.
వారు బబులోను నుండి తిరిగి వచ్చిన తరువాత సంతోషంతో, నవ్వుతో, ఆనందముతో నింపబడి ఉన్నారు.
And it was like a dream for them.
అది వారికి కలకనినట్లుగా ఉండియున్నది.
They could not believe that the Lord had restored them.
ప్రభువు వారిని పునరుద్ధరింపచేసి ఉన్నారనే సంగతిని వారే నమ్మలేకపోవచ్చున్నారు.
They had to literally pinch themselves to make sure that they were dreaming.
వారు అక్షరాలా కలకన్నామా లేక నిజంగా జరుగుతోందా అని తమను తాము గిల్లి చూసుకోవాల్సి వస్తోంది.
There's a similar incident of Peter's release from prison.
ఇదే రీతిగా మరి ఒక సంఘటన ఉన్నది, పేతురు చెరసాల నుంచి విడిపించబడి ఉన్న విధానం.
As in Acts twelve, thirteen to nineteen,
అపోస్తుల కార్యములు పన్నెండు పదమూడు నుండి పంతొమ్మిది వచనాలు మనము చూచినట్లయితే,
the higher authorities were planning to execute Peter.
ఉన్నతాధికారులు శిక్షణ అమలుపరిచి పేతురును చంపివేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశారు.
Peter was in prison.
పేతురేమో చెరసాలలో ఉండియున్నాడు.
There was no hope at all.
ఏమాత్రమును కూడా నిరీక్షణ లేదు.
But then the disciples and the believers, they were in the house of Mary praying for Peter continuously.
అయినప్పటికీ శిష్యులను, విశ్వాసులను మరియ ఇంట చేరి నిరంతరాయముగా ప్రార్థనలు చేయిచూ ఉన్నారు.
Because of their prayers, the Lord sent an angel to deliver him.
వారి ప్రార్థనలను బట్టి వారిని విడిపించడం కోసమై దేవుడు ఒక దూతను పంపించి ఉన్నారు.
His chains were broken,
ఆయన యొక్క సంకెళ్ళన్నీ కూడా బ్రద్దలైపోయాయి.
and he was brought to Mary's house by an angel.
ఒక దూత ద్వారా ఆయన మరియ ఇంటి యొద్దకు తీసుకుని రాబడ్డారు.
Finally, when he came to Mary's house and knocked at her door,
చివరిగా మరియ ఇంటికి చేరివచ్చి ఆ యొక్క తలుపును తట్టుచూ ఉండియున్నప్పుడు
his friends and the believers, they could not believe that it was Peter.
ఆయన స్నేహితులు గాని విశ్వాసులు గాని నిజముగా వచ్చినవాడు పేతురే అనే సంగతిని వారు నమ్మలేకపోతున్నారు.
They said it was his angel.
ఒకవేళ అతని దూత వచ్చారేమో అన్నట్టుగా అనుకుంటున్నారు.
The servant girl, Rhoda, she did not even open the door.
రోదే అనే పనమ్మాయి కనీసం తలుపును కూడా తెరవజేయడం లేదు.
It was like a dream for them.
అది వారికి ఒక కలకనినట్లుగా ఉన్నది.
They could not even believe that the Lord had answered their prayers.
ప్రభువు వారి ప్రార్థనకు జవాబిచ్చారనే సంగతిని వారు ఏమాత్రం కూడా నమ్మలేకపోతున్నారు.
Yes, dear friends, You may be also praying for a long time for a miracle to happen.
అవును ప్రియమైన స్నేహితులారా, ఒక అద్భుత కార్యం జరిగించబడ్డానికి మీరు సుదీర్ఘకాలంగా ప్రార్థన చేయిచూ ఉన్నారేమో.
The Lord will listen to your prayer too, and He will send an answer to you.
ప్రభువు మీ యొక్క ప్రార్థనను ఆలకించి ఆయన మీకు జవాబును అనుగ్రహించును.
When God answers your prayers, it will be like a dream.
దేవుడు మీ ప్రార్థనలను ఆలకించి ఉన్నప్పుడు అది ఒక కలవలే ఉంటోంది.
As you are sowing in tears, you will reap with joy.
మీరు కన్నీళ్లతో విత్తనములు విత్తుచూ ఉండగా సంతోష గానముతో పంట కోసెదరు.
As the Bible says in Second Chronicles fifteen seven,
రెండవ దినవృత్తాంతముల గ్రంథము పదిహేను ఏడులో బైబిల్ చెప్పినట్లుగా, బలముగా ఉండండి, ఏమాత్రం విడిచిపెట్టకండి,
be strong. Do not give up, for your work will be rewarded.
ఎందుకనగా మీ యొక్క క్రియ సఫలమవుతోంది.
You will reap, dear friend.
ప్రియ స్నేహితులారా, మీరు నిశ్చయముగా పంటను కోసెదరు.
God will transform your life's journey from tears to glory.
దేవుడు మీ యొక్క జీవిత ప్రయాణమును కన్నీటి వైపు నుండి ఆనందం వైపునకు ఆయన తీసుకుని వెళ్ళనయ్యున్నారు.
So keep on praying.
కనుక నిరంతరాయంగా ప్రార్థన చేయుచునండి, నిరంతరాయముగా ఆయనను అడుగుచూ ఉండండి,
Keep on asking. Keep on knocking at the door.
నిరంతరాయముగా తలుపును తట్టుచూనే ఉండండి.
Your answer is on the way.
మీ యొక్క జవాబు మార్గమధ్యములో ఉన్నది.
Your tears will be turned into joy.
మీ యొక్క కన్నీరంతయు కూడా ఆనందమయముగా మార్చబడనయ్యున్నవి.
Father, even now, as your children are shedding tears for you to answer, Lord.
తండ్రి, ఇప్పుడు కూడా మీరు జవాబు అనుగ్రహించవలెనని మీ బిడ్డలు ఆ రీతిగా కన్నీరు కార్చుచూ ఉండగా,
Father, answer their prayers, Lord.
తండ్రి ప్రభువా, వారి ప్రార్థనకు జవాబును అనుగ్రహించండి.
Lord, they may be asking for their children's blessing,
ప్రభువా, వారు ఒకవేళ తమ బిడ్డల ఆశీర్వాదం కోసం అడుగుచూ ఉన్నారేమో,
or they may be asking for their sicknesses to be healed,
లేక వారి యొక్క రోగము స్వస్థపరచబడవలనని వారు అడుగుచూ ఉన్నారేమో,
or they may be asking for someone to be transformed,
లేక మరెవరైనా రూపాంతరపరచబడవలనని వారు అడుగుచూ ఉన్నారేమో,
or they may be crying out for their future to be blessed.
లేక వారి భవితవ్యము ఆశీర్వదించబడవలనని వారు మొర్రపెట్టుచూ ఉన్నారేమో.
Lord, perform a miracle today, Lord.
ప్రభువా, ఈరోజే అద్భుత కార్యమును జరిగించండి ప్రభు.
They have waited enough, Master.
వారు ఇప్పటికే చాలినంత వేచి ఉన్నారు ప్రభువా.
Put an end to their tears, Lord.
వారి కన్నీటికి అంతమును ఉంచండి ప్రభువా.
Lord, Father, let them have a harvest, Lord,
ప్రభువా తండ్రి, వారు పంటను కలిగి ఉండులాగున చేయండి.
a plentiful harvest.
అత్యంత సమృద్ధి అయిన పంటను అనుగ్రహించండి.
Let their mouths be filled with laughter, O God.
ఓ దేవా, వారి యొక్క నోరు నవ్వుతో నింపబడి ఉండాలి.
Let such be the joy of having the answer, Lord.
పొంది ఉన్న జవాబును బట్టి అటువంటి ఆనందమును వారు కలిగి ఉండాలి ప్రభువా.
Lord, Father, thank you for granting all the desires Their hearts.
ప్రభువా తండ్రి, వారి హృదయవాంఛలన్నీ కూడా వారికి అనుగ్రహించినందుకే మీకు వందనములు.
Let their hard work be rewarded, O God.
వారి కఠినమైన ప్రయాసకు ప్రభువా మీరు బహుమానమును అనుగ్రహించండి.
Let their sacrificial prayers be answered, Lord.
వారి త్యాగపూరితమైన ప్రార్థనలకు మీరు జవాబును అనుగ్రహించండి ప్రభువా.
Thank you for giving an answer for everyone who are watching, Lord.
వీక్షిస్తున్న ప్రతి వారి యొక్క ప్రార్థనకు మీరు జవాబును అనుగ్రహిస్తున్నందుకై వందనములు ప్రభువా.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Thank you, Lord.
వందనములు ప్రభువా.
Your hand is giving them a blessing right now.
మీ హస్తము ఇప్పుడే వారికి ఆశీర్వాదమును అనుగ్రహించుచూ ఉన్నది.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి.
God bless you, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.